రాజుల ఉద్యమ స్ఫూర్తిని కొనసాగించడమే నిజమైన నివాళి అని సిఐటియు రాష్ట్ర అధ్యక్షులు ఏవి నాగేశ్వరరావు, సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు వి ఉమామహేశ్వరరావు అన్నారు. రాజమహేంద్రవరం నగరంలోని విక్రమ్ హాల్లో శుక్రవారం కామ్రేడ్ రాజులోవ సంస్మరణ సభ నిర్వహించారు. తొలుత రాజులోవ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభకు సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ అధ్యక్షత వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన వి ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ ప్రజా ఉద్యమాల్లో రాజులోవ గత రెండు దశాబ్దాలుగా కీలక పాత్ర పోషించారని గుర్తు చేశారు. ఈనాటి యువత అనుసరిస్తున్న కెరీరిజం విధానానికి భిన్నంగా సోషలిజమే ప్రత్యామ్నాయమని, పూర్తికాలం కార్యకర్తగా విశేష కృషి చేశారని అన్నారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల ఫలితంగా ఈ దేశానికి, రాజ్యాంగానికి ప్రమాదం పొంచి ఉందని, ఇటువంటి తరుణంలో రాజులోవ వంటి చురుకైన కార్యకర్తను కోల్పోవడం ప్రజా ఉద్యమానికి తీరని లోటని వారన్నారు.
సమ్మెలో కానీ, ఆశా వర్కర్లు చేసిన సమ్మెలో కానీ, ఎస్ఎస్ఏ ఉద్యోగులు చేసిన సమ్మెలో కానీ, ఆ సమ్మె ఆశాంతం జయప్రదం చేయడానికి నిర్విరామం ఇరవై నాలుగు గంటలు అదే టెంట్లో ఉండేవాడు ఎప్పుడు వెళ్ళినా సరే.
ఇవాళ ఈ జిల్లాలో ఉద్యమానికి, ట్రేడ్ యూనియన్ కార్మిక ఉద్యమానికి, ప్రజా ఉద్యమానికి కూడా అంతే తీవ్రమైనటువంటి నష్టం. ఎందుకంటే మరిన్ని మరి కొంతకాలం, మరి ఇంకొన్ని సంవత్సరాలు, ముప్పై నలభై ఏళ్ళు చురుగ్గా పనిచేయగలిగినటువంటి వయసు, శక్తి సామర్థ్యాలు, అవగాహన ఉన్నటువంటి మిత్రుడు ఇట్లాగా దూరం అయిపోవడం అనేటువంటిది చాలా విచారకరం. వాస్తవానికి అంటే తనంతట తను తన తను చాలించేంత పిరికోడని చెప్పి నేనైతే అనుకోలేదు. ఏమైనా అట్లాంటి ఒక నిర్ణయం చేసుకోవడం కూడా ఆయన ఆ నిర్ణయానికి ఎందుకు వచ్చినది ఎప్పటికీ ఒక అర్థం కానిటువంటి అంశంగానే ఉంది. ఆయన వ్యక్తిగత జీవితానికి సంబంధించి కూడా అంటే చాలా దగ్గరగా ఉన్నాం. నేను కానీ, తులసి కానీ, పవను లేకపోతే పవన్ వాళ్ళ భార్య సుధా కానీ, లేదు మన ఎస్ఎఫ్ఐ సెక్రటరీ రాజా వాళ్ళ భార్య కానీ, ఇట్లా ఒక మూడు నాలుగు కుటుంబాలు, కొంచెం యంగ్స్టర్స్ ఉండే కుటుంబాలందరూ రెగ్యులర్గానే ఒకరితో ఒకరు మాట్లాడుకోవటం, కలిసి ఉండటం, ఏదన్నా వస్తే ఎవరి ఇంట్లో ఏదన్నా కష్టం వచ్చినా లేకపోతే సుఖం వచ్చినా ఈ నాలుగు నాలుగు కుటుంబాలు మాట్లాడుకోవడం, పంచుకోవడం లాంటివి రెగ్యులర్గానే జరిగిన పరిస్థితి ఉంది.